धीरे ऊंची है गलियां है कम, लंबी डगर है पर हिम्मत है कम। पाँव पे चले हैं सांसें बुलंद, लड़ने चली हूँ आजादी की जंग।
ప్రభుత్వ ఉపాధ్యాయురాలు ఆ టీచర్ ఆ విద్యార్థుల్ని విద్యాబుద్ధులు చెప్పి రేపటి భావి తరానికి కావలసినటువంటి నీతి వాక్యాలు బోధిస్తుంది. ఆమె కూడా ఒక మహిళ అనేటువంటి విషయాన్ని ఇక్కడ మనం గమనించాలి. ప్రభుత్వ ఉపాధ్యాయురాలు కూడా ఒక టీచర్. ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పడం జరుగుతుంది. ఒక మహిళ నుంచి కూడా ఒక డాక్టర్ ఈ ప్రపంచానికి ఆరోగ్యకరంగా ఉంచడానికి, ఒక మాతృమూర్తి తల్లి తన బిడ్డకు జన్మనిస్తూ ఈ ప్రపంచానికి భావి తరానికి కావలసినటువంటి ఈ సృష్టి సంపన్నమైనటువంటి భవిష్యత్తు స్థిరంగా కావాల్సినటువంటి ఈ మన పరంపరని అందించడానికి తపిస్తున్న మాతృమూర్తి ఆ తల్లి, ఆమె ఒక మహిళ. ఆ తల్లి విద్యాబుద్ధులు అమ్మ మొదటి గురువు కాబట్టి అదేవిధంగా ఈ దేశానికి కావలసినటువంటి రక్షణ విభాగంలో పోలీసులు కీలక పాత్ర పోషిస్తున్నారు. అలాంటి దాంట్లో కూడా మేము తీసిపోలేము, అన్నీ మాకు సాధ్యమే అనేటువంటి పాత్రను పోషిస్తున్నటువంటి ఆ పోలీస్ డిపార్ట్మెంట్ వారు వారు కూడా మహిళల నుంచి ఈ రోజులలో రాణిస్తున్నారని చెప్పడానికి మా విద్యార్థుల యొక్క చిన్న ప్రదర్శన. ఈ దేశ సరిహద్దుల్లో నిరంతరం చలి మంటల్లో కాపలా కాస్తూ దేశాన్ని రక్షిస్తున్నటువంటి ఆర్మీ జవాన్ దాంట్లో కూడా ఈ రోజుల్లో మహిళలు రాణిస్తున్నారు. At the same time boxer పురుషులే కాదు స్త్రీలు కూడా బాక్సర్గా తయారై ఈ రోజుల్లో ప్రపంచంలో మెడల్ సాధిస్తున్నారు. అంటే అన్ని రంగాలలో స్త్రీలు దేనికి తీసిపోవడం లేదని చెప్పేసి మా చిన్నారి విద్యార్థులు ఈ నాటిక ద్వారా, ఈ స్కిట్ ద్వారా ప్రదర్శిస్తున్నారు. Thank you.